The person you are speaking with has put you.
అది నాకు వేరే కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చింది, నేను కట్ చేశాను. సరేనండి, ఇప్పుడు మీరు నాకు ఏం చెప్పాలనుకున్నారో ఒకటి లేదా రెండు పాయింట్లు చెప్పండి.
మీరు మాట్లాడేటప్పుడు అసలు అంటే మొన్నటి వరకు మనం నమ్మిన దేవుడు
అసలు ఈ భారతదేశానికి సంబంధం లేదు. ఈ బైబిల్ కానీ ఈ యేసు మతం కానీ ఈ దేశానికి వద్దు, ఈ దేశానికి సంబంధం లేదనేది మా కాన్సెప్ట్.
అంటే ఇప్పుడు వరల్డ్ అంటే మనకు అంటే ప్రపంచంలో
వరల్డ్ ప్రపంచం మొత్తం అన్ని దేశాలు రికవర్ అవుతున్నాయి. అన్ని దేశాలు కూడా ఈ క్రైస్తవ మాఫియా నుంచి రికవర్ అవుతున్నాయి.
నేను అనేది అది కాదండి, ప్రపంచంలో భారతదేశం అనేది ఒక పార్టా కాదా?
మన దేశం
ఇప్పుడు ప్రపంచం వేరు, భారతదేశం వేరు కాదు కదా.
అంటే ప్రపంచానికి జ్ఞానం నేర్పించింది, ప్రపంచానికి జ్ఞానం నేర్పించింది మన భారతదేశం.
అది కాదు నేను చెప్పింది ఫస్ట్ ఏంటండి, ప్రపంచంలో భారతదేశం ఒకటే కదా.
నేను మీకు చెప్పింది విషయానికి వస్తున్నా, ప్రపంచానికి కాదు. అసలు ఈ క్రైస్తవ మతం అనేది అసలు ఈ దేశానికి కాదు, ప్రపంచానికి క్రైస్తవ మతం సంబంధం లేదు.
అలాంటప్పుడు ఈ దేశానికి సంబంధం, ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు ప్రపంచం మొత్తం.
అన్ని దేశాలు రికవర్ అవుతున్నాయి. మన భారతదేశమే అక్కడక్కడ ఉంది కానీ మొత్తం అన్ని దేశాలు ఇప్పుడు క్రైస్తవ నుంచి.
ఏంటి రికవర్ అయ్యేది?
మీకు ఇంతకుముందు మా ఫ్రెండ్ మీకు వీటన్నిటి గురించి రాజుగారు మీరు మాట్లాడుతుంటారు సార్, చిన్న వర్క్ ఉంది,
క్రైస్తవ నుండి రికవర్ అవుతున్నారా?
ఆ!
మీరు మాట్లాడండి.
అండి అండి మీరు నాతో మాట్లాడలేని వాళ్ళు ఎందుకంటే వదిలేయండి.
ఆ! నమస్కారం అండి. సార్ సార్
ప్రవీణ్ గారు మాట్లాడలేడు, ఆయన ఎందుకండి వదిలేయండి వదిలేయండి వదిలేయండి
కాదండి. సార్ సార్ కాదండి. ఒక్క నిమిషం సార్. నా మాట ఇనండి మీరు. ప్రవీణ్ గారు ఆఫీస్‌లో వర్క్ చేస్తున్నారు.
వదిలేయండి.
ఆయన
ఆఫీస్ కాదు ఏం కాదు, ఆయన మాట్లాడలేడు. డిబేట్కి రమ్మంటే రాడు, ఆయన మాట్లాడలేడు.
ఎందుకు రాడండి? ఈరోజు పెట్టండి, నేను వస్తాడాయన.
ఆయన ఎందుకండి ఎందుకు ఆయన క్రైస్తవం గురించి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు కానీ తెలిసిన వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడలేడు.
ఈరోజు పెట్టండి సార్, వస్తాడు. నేను తీసుకొస్తాను. మీకు తెలుసా అండి? బైబిల్ చదివారా మరి మీరు?
సరే జాన్ బాబు గారితో నేను డిబేట్ మాట్లాడిస్తాను, వస్తాడా?
కలపండి జాన్ బాబు గారిని కలపండి, మాట్లాడదాం.
నేను కలపటం కాదు, నేను ఒక రోజు డిబేట్ తో మాట్లాడి జాన్ బాబు గారితో మాట్లాడిచ్చి ప్రవీణ్ గారు నన్ను జాన్ బాబు గారిని ఎదురెదురు పెడతాను.
ఆ! ఆ! జాన్ బాబు గారంటే ఎవరండి?
జాన్ బాబు గారు మీరు మొన్న కరుణాకర్ సుగ్గున గారితో మీరు ఇంటర్వ్యూ చూడలేదా?
ఆ! చూశాను. చూశాను.
జాన్ పాల్ గారు అయినా కానీ పర్లేదు, ఆయన జాన్ బాబు గారు జాన్ పాల్ గారు అయినా పర్లేదు.
ఆయన బాబు ఆయనేనా?
జాన్ పాల్ గారితో పెడదామా లేకపోతే వస్తాడా?
ఆ! జాన్ బాబు గారితో పెడదామండి. ఒకసారి రమ్మని చెప్పండి. ఒకసారి కాదంటే మీకు కాదు సార్, ఇప్పుడు ఒక మాట వినండి. నా మాట వినండి.
రావటం కాదు, ఇప్పుడు ఆయన దగ్గర స్టూడియో ఉంది.
ఒకసారి నా మాట వినండి. ఒకసారి నా మాట వినండి.
చెప్పండి.
అంటే నేనేం లేదు సార్, మీరు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్తున్నారు అంటే సబ్జెక్ట్ మీ దగ్గర ఉందా లేదా?
అంటే సబ్జెక్ట్ అంటే ఒకటండి, ఒక క్లాస్ రూమ్ ఉందంటే ఆ క్లాస్ రూమ్ లో టాపర్ ఉంటాడు, మిడిల్ ఉంటాడు, పూర్ ఉంటాడు.
ఆ! సార్ అడిగిన దానికి మీ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా?
నేను అనేది అదేనండి, వయసు తగ్గట్టు ఇప్పుడు అనుభవం.
ఇప్పుడు ఒక నిమిషం అండి, నన్ను కంప్లీట్ చేయనియండి. ఇప్పుడు మీ దగ్గర సబ్జెక్ట్ లేదండి.
నేను మీరు చెప్పింది నాకు అర్థం.
అప్పుడు మీరేం చేయాలి అంటే వెంటనే జాన్ బాబు గారికో లేకపోతే మీరు చెప్పిన ఇంకో ఆయనకో ఫోన్ కలిపి మాతో మాట్లాడిస్తే అప్పుడు
ఫోన్లో కాదండి, ఇది డెబిట్ పెడదామని చెప్తున్నాను నేను.
కాదండి, అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదో తెలుసుకోవాలి కదా.
డిబేట్
మీరు ఎట్లా డిక్లేర్ చేస్తారు వాళ్ళ గురించి?
నేను అండి ఇప్పుడు నేను మాట్లాడతా అని చెప్తున్నాను కదా.
ఆ! ఆ! మీరు చెప్పండి.
నేను జాన్ పాల్ గారు కానీ జాన్ బాబు గారితో కానీ మాట్లాడి
మీకు తెలీదా?
సార్ ఒక నిమిషం ఆగండి సార్. నేను ఏమంటున్నా అంటే మరి ఈయన జాన్ బాబు మాట్లాడతాడు కదా, ఈయన చేయడు కదా, మరి నేను గోపి గారితో మాట్లాడతాను.
కాదండి, ఇప్పుడు ఈయన ఒక డెబిట్ చేయలేడు, ఒక ఫోన్ మాట్లాడలేడు.
gopi sanatana sena ఛానల్లో గోపి గారితో నేను మాట్లాడతాను. మరి గోపి గారితో వీళ్ళు డిబేట్ చేస్తారండి?
అట్లా కాదండి, మీరు ఒక ఫోన్ మాట్లాడలేరు, ఏది చేయలేరు.
రాజుగారు నేను ఏమంటున్నా అంటే సరేనండి, నేను ఎవరితో నేను ఆల్రెడీ జాన్ బాబు గారికి ఫోన్ చేశాను.
ఎదుటి వాళ్ళ గురించి ఆధారపడమాకండి మీరు.
మా ఇద్దరికి మీరు కూడా ఎదుటి వాళ్ళ గురించి మీరు ఆధారపడకాకండి, మీరండి.
సెకండ్ పర్సన్ మీద ఆధారపడద్దు.
మీరు కూడా సెకండ్ పర్సన్ మీద
ఈయన
వేరే వాళ్ళ మీద ఆధారపడటం
ఆధారపడకూడదు, మీరండి.
మాట్లాడలేనప్పుడు నేను ఎందుకు పడతాను?
ఎందుకు సార్ మనం? మీరు స్వయంగా నేర్చుకోండి. మీరు బైబిల్ వాళ్ళ వీళ్ళ మీద
రాజుగారు
నేను
ఆధారపడటం ఎందుకు?
రాజుగారు
కాదు సార్, ఇప్పుడు చిన్న మాట చెప్తానండి, మీరు ఫీల్ అవనంటే రేపు పొద్దున నాకు సంసారం చేయటం చేత కావట్లేదని వేరే వాడిని తెచ్చుకుంటామా, మనం చేయటం నేర్చుకుంటామా?
నేర్చుకుంటున్నానండి.
ఇప్పుడు మీరు చెప్పేది అలానే ఉంది.
అంటే ఆ టైం వచ్చినప్పుడు మనమే చేయాలి. ఇప్పుడు
ఇది కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు మీ దగ్గర సబ్జెక్ట్ నేర్చుకోండి, వాళ్ళ వీళ్ళ మీద ఆధారపడటం ఎందుకు? ఏ మీరు చదువుకోలేదా?
సబ్జెక్ట్ అయితే అదే నేను ఇప్పుడు నేర్చుకునే తత్వంలో ఉన్నానండి. ఇప్పుడు నేను అందదే ఒక క్లాస్ రూమ్ ఉందంటే టాపర్ ఉంటాడు, మిడిల్ ఉంటాడు, ఎవడైనా ఉంటాడు.
మీరు నేర్చుకున్న తర్వాతే బయటికి రండి. మీరు నేర్చుకున్న తర్వాత సార్, మీరు నేర్చుకున్న తర్వాతే బయటికి రండి.
నువ్వు టాపర్తో మాట్లాడతావా అని చెప్తున్నాను నేను.
ఎవరితోటి
ఇప్పుడు ఈయన ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ ఈయన ఉన్నాడు కదా, ex christian ప్రవీణ్ గారు, ఆయనతో ఒక డిబేట్ పెట్టేస్తాను, ఎవరు నిజమైన దేవుడు అనేది తేలిపోద్ది.
సార్? నేను ఒక మాట చెప్తున్నా వినండి, ఒక్క మాట చెప్తున్నాను వినండి, ఒక్క మాట చెప్తున్నా వినండి. మీకు చేతనైతే మీరు రండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, ఆయన తోపుగాడు ఈయన పొడుస్తాడు, ఆ మాటలు చెప్పకండి, చాలా చండాలంగా ఉంటుంది వినే వాళ్ళకి.
చెప్పండి. సరే, నేను సరే ఎక్కడ రావాలో నేను చెప్పి మాట్లాడిస్తాను, ఎక్కడ రావాలో చెప్పండి, నేను మాట్లాడు.
అసలు ఫస్ట్ ఫోన్లో కలపండి, ఇక్కడ ప్రవీణ్తో మాట్లాడతారని అడగండి జాన్పాల్ని, లేకపోతే ఇంకొక
అంటే ఆయన డిబేట్కి రెడీ అయితే ఇప్పుడు ex క్రిస్టియన్ ప్రవీణ్ గారు రెడీ అయితే నేను మాట్లాడిస్తాను.
ఒకసారి కలపండి, మేము కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. ఒకసారి మేము కూడా కన్ఫర్మ్ చేసుకో, మీకు అంత స్తోమత ఉందో లేదో, ఉత్త సొల్లు మాటలు చెప్పి మా టైం వేస్ట్ చేసి మాకు తెలియాలిగా.
ఉందని చెప్తున్నాను కదండి. ఇప్పుడు మీరు కదా ప్లేస్ చెప్పండి అని చెప్తున్నారు, ప్లేస్ చెప్పండి అని అడిగాను, అది కూడా చెప్పట్లేదు.
కలపండి ఒకసారి. ఎవరికి కలుపుతారు మీరు? మీరు ఎవరికి కలుపుతారండి? మీరు ఎవరికి కలుపుతారు? మీరు ఎవరికి కలుపుతారు?
నేను జాన్ పాల్ గారు కలుపుతానండి.
కలపండి, లైన్లో ఉంటాను, కలపండి, ఒక్కసారి మాట్లాడదాం.
సరే ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
కలపండి సార్.
ఇప్పుడు ప్రవీణ్ గారు మాట్లాడాలి, మీరు కాదు.
ప్రవీణ్ గారే మాట్లాడతారండి.
ఎందుకంటే ఆయన చాలా వెళ్ళి చెప్పాడు కదా, ఆయన నిజాలా కాదనేది ఈయన చెప్తాడు.
సరే సార్, ప్రవీణ్ గారే
ఆయన లైన్లో ఉన్నారా
సార్, ఇప్పుడు మనం ఛానల్లో రాజుగారు మన ఇద్దరమే కదా మనం డిస్కషన్ చేసింది ఆ రోజు మన వీడియోస్ పంపించి.
మాట్లాడతారండి, ప్రవీణ్ గారే మాట్లాడతారు. సరే అండి, మీరంటే మాట్లాడండి ప్రవీణ్ గారు, నేను కూడా ఉంటాను కదా, మాట్లాడండి, ఇద్దరం కలిపి మాట్లాడదాం.
ప్రవీణ్ గారు? ఇప్పుడు
సార్ చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
సార్
ఇప్పుడు ఒక నిమిషం
మీరు చాలా సార్లు చెప్పారు.
మీరు కలపండి సార్, టైం వేస్ట్ చేయకండి, లైన్ కలపండి, టైం వేస్ట్ చేయకండి, లైన్ కలపండి.
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. జాన్ బాబు గారితోటి నేను ఆడియోలు పంపిస్తాను. నేను జాన్ బాబు గారిని డిబేట్ కరండి, మనం ఇద్దరం డిస్కషన్ చేద్దాం భక్తివన్ ఛానల్లో అంటే ఆ రోజు నేను రాలేనండి అని చెప్పేసి అన్నాడు.
సార్ ఇప్పుడు అవన్నీ వద్దు సార్, ఇతనికి చెప్పటం.
నేను మళ్ళీ ఫోన్ చేశాను, ఇంతకుముందు ఫోన్ చేశాను, ఈయనకి
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు జాన్ పాల్ గారితో
ప్రవీణ్ గారు ఫస్ట్ ఆయన్ని కలపనీయండి ఫస్ట్
తెలియదు జాన్ బాబు గారు నేనైతే కాంటాక్ట్ లో ఉన్నాడు. తర్వాత జాన్ పాల్ తోటి నేను ఆల్రెడీ డిబేట్ చేశా. జాన్ పాల్ తో డిబేట్ చేసిన వీడియో సుధీ టాక్స్ ఛానల్లో ఇంకొక 4-5 రోజుల్లో వస్తుంది, అది చూడు. నేను ఎవరికేం భయపడలేదు, పాస్టర్లకు
సార్, ఇప్పుడు ఆయన
మీరు ఎప్పుడు
ఎదురు
కలపనీయండి సార్.
చేయలేరండి.
ఇప్పుడు ఒకసారి మాట్లాడదాం, జాన్ పాల్ గారితో మాట్లాడదాం, ఒకసారి కలపనీయండి.
లైన్ లో ఉండండి, నేను కలుపుతాను.
సార్ పని చేయండి, కలపమని చెప్పండి.
రైట్ సార్, తప్పకుండా.
కాదు, పెద్ద గోపి గారు కలిపితే అంత లేనప్పుడు ఎందుకండి ఆయన కలపటం ఫోను?
ఎవరా గోపి? ఎవరండి గోపి ఎవరు?
ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు మీకు ఎందుకు కలుపుతున్నారు?
నా పేరు రాజు అండి, నా పేరు రాజు సార్.
ఆయన మాట్లాడలేను.
మీరు ఫస్ట్ కలపండి, ఇవన్నీ ఎందుకు, మనం ఆయనతో మాట్లాడదాం జాన్ పాల్ గారితో.
రాజుగారు ఈయన ఎవరో పాస్టర్ ఫోన్ చేసినా అండి, పాస్టర్ పీటర్ అంట, ట్రూ కాల్ లో పడింది, పీటర్ పాస్టర్ పడింది. ఎవరంటే మీరు ఫోన్ చేసింది?
ఉండండి సార్, జాన్ పాల్ ఒక్క నిమిషం సార్, జాన్ పాల్ గారు మాట్లాడతాడు మనతోటి. ఇప్పుడే ఫస్ట్ మాట్లాడదాం జాన్ పాల్ సార్.
ఒక నిమిషం అండి, పీటర్ పాస్టర్ అండి మీరు ఎవరండి? మీరు లైన్లో ఉన్న వాళ్ళు ఎవరు?
నమస్తే అండి. నమస్తే సార్.
నమస్తే కదండి, ఎవరు మీరు? మీ పేరేంటండి? మీరు పాస్టరా?
అవునండి అవునండి.
జాన్ పాల్ వస్తారన్నారండి, మాట్లాడదాం ఒకసారి.
సరే సార్.
రండి, రానియండి సార్. సార్ శాంతి సమాధానంతో మాట్లాడదాం సార్.
అంతే కదా సార్?
సార్ నేను ఆల్రెడీ జాన్ పాల్ తో డిబేట్ చేశాను. నేను ఆల్రెడీ జాన్ పాల్ తో డిబేట్ చేసిన. ఆ రోజు గోపి గారు మీరు ఉన్నారు కదా.
ఇప్పుడు ఒక నిమిషం అండి, నేను కలుపుతాను, మాట్లాడలేను.
తప్పకుండా సార్, తప్పకుండా.
కలపండి కలపండి సార్, కలపండి సార్. శాంతి సమాధానం అండి. ఇప్పుడు ఈయన కలిపి ఆయన ఎవరు సార్ ఇప్పుడు?
ఏమో తెలియదండి, ఆయన ఎవరో క్రైస్తవుడట.
అయిపోయిందండి, కలుపుతున్నాను, ఒక నిమిషం.
ఆయన అన్నాడు, మీరు డిబేట్ చేస్తారా జాన్ పాల్తో అంటే తప్పకుండా చేస్తామండి అన్న.
సరే కలుపుతున్న, లైన్లో ఉంటారా?
కలపండి, ఎంతసేపు అండి, కలపండి.
మేమేం మాట్లాడుకుంటున్నాం అయ్యా, మీరు కలపండి, మేమేం మాట్లాడుకుంటున్నాం, మీతో మాట్లాడలేదు కదా.
కలపండి సార్.
జాన్ పాల్ గారితో డిబేట్ చేస్తారంటే తప్పకుండా చేస్తాము
మనము gopi sanatana sena ఛానల్లో గోపి గారు ఉన్నారు, నేను గోపి గారిని పిలుచుకుని వచ్చా, ఏముంది?
సార్. సార్ ఆయన వద్దట సార్, ఈయన భయపడుతున్నాడు, ఆయన దేకండి, ఈయన భయపడుతున్నాడు ఆయన పేరు చెబితే.
పోనీ అశ్లేష సేన ఛానల్లో అశ్లేష అనే ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన పిలుచుకొస్తే
అదే
వాళ్ళు ఎవరు వద్దండి, మనమే మాట్లాడదాం రాజుగారు.
కాదండి.
మనమే మాట్లాడాలి సార్, ఎందుకు ఇప్పుడు పాస్టర్గా
అవునా, పర్లేదు పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు గోపి గారు బైబిల్ ఉంటుంది కదా మాట్లాడేది.
ఇప్పుడు ఒక పాస్టర్ లాగా నేను పీటర్ పాస్టర్ లాగా నేను చాలండి వాళ్ళకి సమాధానం చెప్పడానికి. పీటర్
హలో,
హలో చెప్పండి సార్.
నెంబర్ చెప్తాను ఒకసారి కొట్టండి మీరు. నా ఫోన్ నుండి లిఫ్ట్ చేయట్లేదు.
మేము చెయ్యం సార్, మేము చెయ్యం సార్, మేము చెయ్యం.
నా ఫోన్ నుండి లిఫ్ట్ చేయట్లేదు, అందుకని.
మీరు తెలుసా ఆయనకి?
నేను తెలుసండి, మరి ఆయన బిజీగా ఉన్నాడు, మరి ఒకసారి మళ్ళీ చేస్తాం.
మరి మీ ఫోనే లిఫ్ట్ చెబితే మా ఫోనే లిఫ్ట్ చేస్తారండి? ఒకటి ఇంకోసారి లైన్లో ఉంటే పర్లేదు సార్, 1 2 3 సార్లు చేయండి, ఎత్తుతారు.
ఇప్పుడు ఈయనెవరు సార్ మనతో మాట్లాడుతున్న ఆయన ఎవరు సార్?
ఏమో తెలియదండి, ప్రవీణ్ కాల్ చేసి మా బైబిల్ గురించి అలా ఎందుకు మాట్లాడుతున్నారు, డిబేట్ చేస్తారా అన్నాడు. నాకు సబ్జెక్ట్ లేదని ఒప్పుకున్నాడు ఇతను.
పోన్లేండి, మంచోడు పాపం.
నాకు సబ్జెక్ట్ లేదు, జాన్ పాల్తో కానీ జాన్ బాబుతో కానీ.
నాకు నేను నేర్చుకుంటానండి, సబ్జెక్ట్ లేదనలేదండి. ఆయనకు లేకుండే ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు ప్రవీణ్ గారు.
సరే అండి, అందుకేనండి.
నేను నేర్చుకుంటున్నానని ఆయన చెప్తున్నా, తప్పు లేకుండా.
సరే నీకుందిగా మాట్లాడు మరి, ఆయన ఎందుకు ఇంకా మరి నీకుంటే?
సరే ఇప్పుడు ఆయన కలపండి జాన్ బాబుతో, జాన్ బాబు కలపండి, మాట్లాడదాం. జాన్ బాబు గారైనా పర్వాలేదు. జాన్ బాబు గారు అంటే ఆయన ఎవరో కరుణాకర్ గారితో డిబేట్ చేశాడంటండి జాన్ బాబు అని ఆయన.
ఎవరైనా పర్వాలేదు సార్. ఆయన సరే మా కల్పమానండి సార్, అదేముంది.
కరుణాకర్ అంటే టీవీలో వచ్చి ఆయన కదండి, shiva shakti ఆయనే కదా.
ఏ తెలియదు సార్ నాకు, ఎప్పుడు వినలేదు ఆ పేరు.
హలో, ఆయన సరే, ఆయన జాన్ పాల్ గారు తెలియపోవటం ఏంటండి?
ఆహా,
shiva shakti మన కరుణాకర్ సుగుణ్ గారిని కూడా ఆయనతో డిబేట్ చేశాడు
అవునా?
ఎవరండి ఆయన?
బైబిల్ గురించి.
తెలియదు సార్, మాకు ఐడియా లేదండి.
అంటే కరుణాకర్ సుగుణ గారితో మొన్న 3 రోజులు డిబేట్ జరిగిందా జాన్ పాల్ గారితో?
ఎవరు సార్?
తెలియదు సార్, నాకు తెలియదండి.
ఓహో, అదే ఇప్పుడు ఆయన కాదండి, ఇప్పుడు మీరు జాన్పాల్ అంటే కర్నూలులో ఉంటాడు, ఆయన భార్య ఎవరో గుడి పూజారితో లేచిపోయింది ఆయనేనా?
Jesus the only solution. ఈ మాటలు ఎందుకండి? సబ్జెక్ట్ లేని వాళ్ళు మాట్లాడింది మాట్లాడండి.
ఆయన సార్, ఆయనైతే ఆయనని చెప్పండి,
కాదండి ఈ మాటలు
జాన్ పాల్ అంటే చాలా మంది ఉన్నారు.
కాదంటే కాదని చెప్పండి సార్.
కాదు,
ఎందుకు
ఒక నిమిషం, జాన్ పాల్ అంటే చాలా మంది ఉన్నారండి.
మీ సంస్కృతి తెలిసిపోతుందండి ఈ మాటలకే. మీ సంస్కృతి
సరే బాబు, ఇవన్నీ టైం,
కాదు సార్, ఇప్పుడు
తెలిసిపోతుంది ఈ మాటలకి.
ఒక నిమిషం అండి, టైం వేస్ట్ ఇవన్నీ బాబు. నువ్వు కలుపయ్యా ఫస్ట్ కలుపు.
కాదు సార్, ఇప్పుడు
2 సార్లు చేశాను, కలపలేదు నేను. సరే, ఈ ఫోన్ కాదు, డిబేట్ తర్వాత నేను మాట్లాడాను.
పోనీ జాన్ బాబు గారికి కలుపు. కాదు, నువ్వు జాన్ బాబు గారికి కలుపు. ఎవరు జాన్ బాబు అనుకో పాస్టర్ అన్నావు కదా, ఆయన కలుపు.
సరే, ఆయన మొన్న మీ ప్రవీణ్ గారితో మాట్లాడారు, నేను వీడియో కూడా విన్నాను. జాన్ పాల్ గారితో ఇప్పుడు మాట్లాడదామని 2 టైమ్స్ చేసినా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఆహా, సరే అండి.
తర్వాత మాట్లాడాక
మరి ఆయన కాదండి, ఒక పని
ఇప్పుడు ఏం చేద్దాం సార్, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి మరి.
నేను కలుపుతాను ప్రవీణ్ గారికి.
కాదు సార్, కాదు రాజుగారు, ఒక పని చేయమనండి ఈయన్ని. ఫస్ట్ మీరు ఏమండి క్రైస్తవుడు గారు, మీరు ఫస్ట్ జాన్ పాల్ గారితో ముందు వేరే మాట్లాడి ఇట్లాగ ప్రవీణ్ గారితో పాటు ఇద్దరు ఉంటారు, ఒక ఆయన మన క్రైస్తవుడు పీటర్ పాస్టరు అని ముందే పర్మిషన్ తీసుకొని అప్పుడు కాల్ చేయండి సార్.
సరే సరే సరేనండి, ఓకే. కాసేపు సరే, మీ గ్రంథం గురించి మాట్లాడదాం.
లేకపోతే మేము ఒక లింక్ ఇస్తాం, మేము ఒక లింక్ ఇస్తాం సార్. ఆ లింక్ ఇచ్చిన ఆ లింక్ అదే సార్, మనం మేరీ లంజా కాదనేది కూడా మాట్లాడదాం
మీ గ్రంథం గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఎవరన్నా కన్వర్ట్ అవ్వాలంటే,
సార్ సార్ ఆశ్లేష గారు ఒక నిమిషం అండి.
సార్. మేరీ లంజా కాదనేది కూడా మాట్లాడదాం.
అతనేదో టెన్షన్ బాబు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి చెప్పయ్యా ఫస్ట్.
నేను అనేది ఏంటంటేనండి, ఒక వ్యక్తి కన్వర్ట్ అవ్వాలంటే అంత ఈజీగా అవ్వలేడండి.
ఎందుకు అవ్వలేడు?
ఇప్పుడు మనం వెళ్ళి, నేను అనేది అదేనండి, ఇప్పుడు మనకు
ఎందుకు అవ్వడు? ఇప్పుడు నీకు ఒంటి నీకేదో చెయ్యి నొప్పి వచ్చిందయ్యా, ఏసయ్యా చెయ్యి నొప్పి తగ్గిస్తాను పక్కనోడు ఎవడొచ్చి చెప్తే నీ చెయ్యి నొప్పి తగ్గింది, నువ్వు మతంలోకి మారావు. ఈజీ మతం మారటం.
అయిపోయా, వెరీ ఈజీ.
అట్లా ఎవరు మాట అండి, ఒకటే నీలో
నువ్వు అట్లాగే
ఎవరు చెప్పారు నీకు?
దేవుడు ప్రతి ఒక్కరు
మారేవరా బాబు.
నువ్వు ఎట్లా మారావు మరి?
నీలో ముళ్ళ. ఇప్పుడు అంటే ఇంగ్లీష్ లో చాలా మంది
నువ్వెట్లా మారావు చెప్పు, నువ్వు ఎట్లా మారావో చెప్పు. ఇదంతా వద్దు, నువ్వు ఎట్లా మారావు? నీకు బైబుల్ చదవకుండా, నీకు బైబుల్ తెలియకుండా, బైబుల్లో ఏముందో తెలియకుండా, బైబిల్లో జ్ఞానం ఉందో లేదో తెలియకుండా, అజ్ఞానం ఉందో లేదో తెలియదు నీకు, నువ్వెలా మతం మారావు మరి?
నేను బై బర్త్ అంటే బై బర్త్ క్రిస్టియన్ అండి నేను.
మీ నాన్నగారు
అది మీ తాత
మరి నీ పేరు, ఇప్పుడు నీ పేరు చెప్పయ్యా, నీ పేరు చెప్పు.
మా నాన్నగారు కూడా క్రిస్టియన్. అశోక్ అండి నా పేరు, అశోక్ అండి.
అశోక్ అంటే ఏంటి బాబు అర్థం?
ఏంటది?
అశోక్ అంటే పేరు అశోక్.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మన
కాదు, నువ్వు బై బర్త్
అయ్యా అడిగిన దానికి
తాతల తాతలు,
క్రిస్టియన్ కాదు కాదు, ఒక నిమిషం అండి.
చెప్పాయా బాబు, అరే అడిగిన దానికి చెప్పు.
సరే ఆశ్లేష గారు మీరు ఆగండి. బై బర్త్ నువ్వు క్రిస్టియన్ అయితే నీ క్రిస్టియన్ పేరు ఉండాలి కానీ మరి హిందూ పేరు ఎందుకు ఉంది నీకు?
నేను అనేదేనండి, ఇప్పుడు మన తాతల తాతలు ఉంటారు కదండి, వాళ్ళకేం తెలియదు.
కాదు కాదు, నేను చాలా మంది క్రిస్టియన్ బాబు ఒక నిమిషం, నేను చాలా మంది క్రిస్టియన్స్ చూశాను.
వాళ్ళు ఏంటంటే,
వాళ్ళందరూ బై బర్త్ కూడా, బై బర్త్ క్రిస్టియన్ అయితే ఆ చర్చి పాస్టర్ గారి చేత క్రిస్టియన్ పేరే నా వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకు అబద్ధాలు
అవునండి, రేపు
కరెక్టే.
చెప్తావు ఎందుకు?
పొద్దున్న నా పిల్లల్ని పెట్టుకుంటానండి.
కాదు, ఎందుకు అబద్ధాలు చెప్తావు ఎందుకు?
రేపు పొద్దున్న నా పిల్లల్ని అంటే ఇప్పుడు నేను,
అసలు నిజమైన క్రైస్తవులు ఇతర దేవీ దేవతల పేర్లు ఉచ్చరించరు, ఇతర దేవీ దేవతల పేర్లు పెట్టుకోరు అసలు. ఎందుకు అబద్ధాలు చెప్తావు?
అవునండి, నేను అనేది అదే.
పొద్దున్న లెగిస్తే నోరు తెరిస్తే అబద్ధాలు.
ఇప్పుడు మన తాతల
మీ తాత క్రిస్టియన్ అంటావు, మీ నాన్న పేరు చెప్పు, మీ నాన్న పేరు చెప్పు, మీ నాన్న పేరేంటి
క్రిస్టియన్ అన్న మా నాన్నగారి పేరు సర్వేశ్వరరావు.
మరి? అది ఒక్కళ్ళ కాదయ్యా, మీ అమ్మగారి పేరు ఒక నిమిషం, మీ అమ్మగారి పేరు
క్రిస్టియన్ అన్నాడు ఎవడు అబద్ధం అంటే,
కాదండి, మీ అమ్మగారి పేరు కాదు, ఒక నిమిషం, మీ అమ్మగారి పేరు
బొంగేం కాదు, ఏసుగాడే పెద్ద అబద్ధాలు ఆడాడు,
క్రిస్టియన్ అన్నాడు ఎవడు అబద్ధం.
కాదు కాదు, మీ అమ్మగారి పేరు చెప్ప బాబు, మీ అమ్మగారి పేరు చెప్పయ్యా.
ఏసుగాడే అబద్ధాలు ఆడాడు.
మా అమ్మగారు కూడా క్రిస్టియనేనండి, మరియమ్మ గారు.
మీ అమ్మ పేరు మరియమ్మ. ఓకే, అట్లయితే నువ్వు బైబిల్ ఎందుకు నేర్చుకోలేదు?
అదే నేను ఇప్పుడు అదేనండి, ఇప్పుడు మన తాతలు నేను తీసుకున్నానండి.
బాప్టిజం తీసుకున్నావా నువ్వు? నువ్వు బాప్టిజం తీసుకున్నావా?
నేను అనేది ఏంటంటే తీసుకున్నానండి.
తీసుకోలేదు లేండి సార్.
తీసుకున్నాడట.
నేను అనేది ఏంటంటే
తీసుకుంటే అప్పుడు వీడి పేరు మారుస్తారు కదా, ఆ పేరు ఏంటి బాబు?
ఇప్పుడు నా పేరేం మార్చలేదండి.
బాబు నీకు బాప్టిజం మా ఎందుకు మార్చలేదయ్యా?
నేను ఇప్పుడు
నువ్వు బాప్టిజం తీసుకుంటే నోరు ఖచ్చితంగా మారుస్తారు తెలుసా మీకు?
నేను చెప్పాను అదే, పేరు కాదు మారాల్సిందని, మనసు మారాలని చెప్పేసి మా తాతగారు చెప్పారు.
ఎందుకు మారాలి? పేరు కూడా మారాలి నువ్వు, పేరు కూడా మార్చాలి నువ్వు.
అవును, రేపు నా పిల్లల తరం వచ్చింది మారుస్తానండి.
మనసు ఒకటి ఎందుకు కాదయ్యా? ఇప్పుడు నువ్వు ఇంటి పేరు ఏంటి?
ఇప్పుడు రేపు పొద్దున జనరేషన్ వచ్చేసి
నువ్వు మీ ఇంటి పేరు ఏంటి చెప్పు.
మా ఇంటి పేరు పెరుమల్ అండి.
ఆ పెరుమాళ్ళు అంటే ఏంటి అర్థం ఏంటి? పెరుమాళ్ళు అంటే ఎవరు? విష్ణుమూర్తికి పెరుమాళ్ళు అని పేరు. నువ్వు నీ బతు, నీకు అసలు సిగ్గు శరం ఉందా నీ బతుక్కి? ఏమయ్యా, నీ ఇంటి పేరు విష్ణుమూర్తి పేరు పెట్టుకొని సిగ్గు శరం లేకుండా దరిద్రపు కొట్టు మతంలోకి వెళ్ళి మళ్ళీ మమ్మల్ని అడగటానికి వచ్చాను.
నేను చెప్పేది అదేనండి. ఇందుకే కన్వర్ట్ అవుతున్నారండి జనాలు క్రిస్టియన్లోకి.
ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు దరిద్రపు కొట్టు మతంలోకి వెళ్ళి నువ్వు?
ఇప్పుడు ఎవడో చెయ్యి తగ్గింది కాలు తగ్గిందని కాదు, మీలు మురే హిందువులు పడక ఒకడొకడు మోసం చేసుకొని, ఒకడొకడు కొట్టుకొని బూతులు ఆడుకొని, ఇట్లా ఒకడొకడు పడక
ఎవరు ఆ క్రైస్తవుల్లో మోసం చేసుకోవటాలు లేవా?
కాదు కాదు ఆశ్లేష గారు
కాదు కాదు, క్రైస్తవుల
డబ్బులు కాదు.
ఒక నిమిషం. వీళ్ళు క్రైస్తవుల్లోకి ఎందుకు వెళ్తున్నారంటే మూడు వచ్చినప్పుడు ఒక నిమిషం బాబు బాబు వినయ్య, చర్చికి ఎందుకు వెళ్తారంటే ఆడవాళ్ళు ఓన్లీ సెక్స్ కోసమే వెళ్తారు,
ఒక 10,000 ఎవడన్నా తీసుకున్నంటే మళ్ళీ ఎవడు ఇడు. ఆహా, ఒక 10,000 ఎవడన్నా తీసుకున్నాడంటే మళ్ళీ ఎవడో ఇవ్వడు.
ఫ్రీ సెక్స్ కోసం, ఫ్రీ
అట్లా
ఫ్రీ సెక్స్ కోసం వెళ్తారు
సెక్స్ చర్చిలో.
దొంగనాయాలు ఉన్నారు, దానివల్ల మారుతున్నారు.
చర్చిలకి. అవునా కాదు? ఫ్రీ సెక్స్ కోసం వెళ్తున్నారు చర్చిలకి.
ఏంటి
యవ్వనస్తుల కూడిక, ఆంటీల కూడిక, అంకుల్స్ కూడిక, మా ముండమోపుల కూడిక, ముత్తైదుల కూడిక, ఈ మీ దాంట్లోనే పెట్టారు కదా బాబు.
సార్ నేను ఒకటి ఏండి, క్రిస్టియన్ అన్నాడు, క్రిస్టియన్స్ హిందూస్ కి క్రిస్టియన్స్ కి హిందూస్ చాలా తేడా ఉందండి.
ఆ?
మీరు ఎవరినైనా గమనించండి.
ఏముంది?
అవును ఉంది, వాళ్ళంతా
ఉంది.
సినిమా
లంజలు, మేము పవిత్రంగా ఉంటాం. కరెక్టే కరెక్టే.
థియేటర్ రిలీజ్ అయిందంటే 100% ఆడ హిందూసే ఉంటారు, క్రిస్టియన్ అన్నోడు ఎవడు?
ఎందుకు మరి ఫారిన్ కంట్రీస్ లో కాదు, ఫారిన్ కంట్రీస్ సినిమాలను ఎవడు
ఎందుకు క్రిస్టియన్స్ ఉండరా?
అదే
చూస్తున్నాడు?
నేను చెప్పేది అదే కదా. మన ఇండియా గురించి చెప్పండి,
ఈడమ్మని దెంగినోడు చూస్తున్నారు అక్కడ.
ఈ అమ్మ పిచ్చి నా
అసలు
మన ఇండియా
కొడుకు,
సినిమా
గురించి చెప్పండి
అందుకే మిమ్మల్ని ఎర్రి పువ్వులు అనేది
కనిపెట్టిందే వాళ్ళు కదా సార్. సార్ కాదా అయ్యా
అండి,
ఊరకనే కాదు.
సార్, రాజుగారు ఇప్పుడు అసలు
భారతదేశం గురించి చెప్పండి,
ఆ,
సినిమాని కనిపెట్టింది ఎవరు? బ్లూ ఫిల్మ్ కనిపెట్టింది ఎవరు?
వీళ్ళే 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 వీళ్ళే
క్రిస్టియన్సే. ఈడేంది అట్ట మాట్లాడుతున్నాడు?
ఇండియా గురించి చెప్పండి అండి.
మందు కనిపెట్టి సార్
సరే కొంచెంసేపు
అయ్యా అయ్యా నేను
సార్ ఇప్పుడు ఇంకొకటి గుద్దలో వెనక గుద్దలో పెడతాను కనిపెట్టింది వీళ్ళేనండి క్రిస్టియన్స్.
క్రిస్టియన్ గురించి చెప్తే
మన హిందూ
యాక్చువల్ గా
వీళ్ళే
సాంప్రదాయం కాదు అది.
నేను పాస్టర్, నేను ex
వీళ్ళే వీళ్ళే
అమ్మాయికి అమ్మాయికి అబ్బాయికి గుద్దలో పెట్టి తెంగించుకోవడం కనిపెట్టింది వీళ్ళే
క్రిస్టియన్ ప్రవీణ్ గారికి ఈ సోదొద్దండి, ఈ
వీళ్ళే.
క్రిస్టియన్.
సోదొద్దు. నేను ప్రవీణ్ గారికి ఎందుకు కాల్ చేశానంటే, ఇప్పుడు మా క్రిస్టియన్ గా ఉన్నోళ్ళు,
ఏసునే రేప్ చేశారు సార్. సార్ ఏసునే రేప్ చేశారు సార్ రోమన్ సైనికులు, గుద్దలో పెట్టి దెంగారు వాళ్ళే.
ఆ?
క్రిస్టియన్ లో ఉన్నోడు హిందూ, నేను చెప్ప క్రిస్టియన్ లో ఉన్నోడు హిందూ,
మరి ఇంత దరిద్రం కాదు అసలు. ముద్దు సార్, మగోళ్ళు మగోళ్ళు ముద్దు పెట్టుకోవడం ఎక్కడుంది చెప్పండి సార్. లూకా సువార్త 22వ
ఏసు కాదండి పెట్టుకుంది.
క్రిస్టియన్ అన్నోడు హిందూ.
అధ్యాయము, ఒక నిమిషం బాబు బాబు ఒక నిమిషం. లూకా సువార్త 22వ అధ్యాయము 48 వచ్చిన ఆయన మాట్లాడుతుండగా ఇదిగో జనులు గుంపులుగా వచ్చే 12 మంది యూదా అనేవాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనెను. మగోడు మగోడు ముద్దు పెట్టుకోవడం ఎక్కడుంది?
అవును, ప్రేమతో ముద్దు పెట్టుకుంటాను, తప్పే ఉంది.
బైబిల్లోనే ఉంది. యూదా అనేవాడు వచ్చి యేసును ముద్దు పెట్టుకున్నాడు.
అవునండి,
ఈ దరిద్రమైన కల్చర్ ఉంది. ఇప్పుడు నువ్వు మీ నాన్న కలుసుకొని ముద్దులు పెట్టుకుంటారా?
అది ముద్దులంటే ప్రేమ,
పెట్టుకుంటారు సార్ వీళ్ళు, క్రైస్తవులు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారా? మరి ఇదేంటి ముద్దులు పెట్టుకోవటం ఏంది?
వాళ్ళ నాన్న గుద్దపడతాడు వీడు, వాళ్ళ నాన్న గుద్దపడి దెంగుతాడు వీడు.
ఒకళ్ళ ప్రేమ హాఫ్ నాలెడ్జి వాళ్ళతో మాట్లాడలేమండి, హాఫ్ నాలెడ్జి వాళ్ళతో మాట్లాడలేము.
కాదు, నువ్వు ఇంత చండాలం పెట్టుకొని
ప్రేమతో ముద్దు
అరే అరే బాబు, నీకు హాఫ్
బైబిల్లో కాదురా
పెట్టుకునేది వేరుగా ఉంటుంది, కామంతో
నాలెడ్జ్, మాకు
బాబు.
పెట్టుకునేది వేరుగా ఉంటుంది.
కాదురా బాబు.
ముద్దు మగవాళ్ళు మగవాళ్ళు ముద్దు పెట్టుకోవటం ఏందిరా బాబు, ఈ దరిద్రం ఏంది?
కాదు, కామంతో పెట్టుకునేది వేరుగా ఉంటుంది.
అందుకే ఫారిన్ కల్చర్ లో మగవాళ్ళు మగవాళ్ళు ముద్దులు పెట్టుకుంటారండి, ఫారిన్ కల్చర్.
సరే సరే ఒకటి చెప్పేది నేను ఎక్స్ ప్రవీణ్ గారికి ఎందుకు కాల్ చేశానంటే, ఒక వ్యక్తి క్రిస్టియన్ నుండి హిందూ కన్వర్ట్ అవ్వాలంటే దాని ప్రాసెస్ ఏంటని కనుక్కుందామని నేను చేశాను. ఎవరిని నమ్మాలి, ఎవరు నమ్ముకోవాలి ఏంటి అని
ఏంటండి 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 అదే నేను చెప్తున్నా ఏనండి సార్, ఈ క్రైస్తవం చెత్త వదిలేయండి దాన్ని.
నేను ఆ వీడియో చూసి
మీరు హిందూ మతం బెస్ట్, రాముడు is the best God.
నేను అంటే ఎవరు నమ్మాలి, ఏం జరగాలి
Is the king of all gods.
కాదు, ఇప్పుడు మీ అమ్మగారు పతివ్రత నువ్వు గర్వంగా చెప్పుకుంటావా లేదా?
అదే చెప్తున్నాను కదయ్యా నీకు.
ఎలా చెప్పుకుంటావు? అది హిందూ ధర్మంలో ఉన్న ఓడు కాబట్టి మీ అమ్మగారు పతివ్రత. నువ్వు క్రైస్తవుడిగా బతికితే ఆ పతివ్రత అనే పదం నువ్వు యూజ్
అసలు వీడికి కాదండి, వీడికి ఇంటి పేరు
అంటే ఇప్పుడు నేను అడిగిన దానికి చెప్పాలండి ఫస్ట్.
చేసుకోలేవు.
నువ్వు అడిగిన దానికి
అడగండి.
కన్వర్ట్ అయితే
చెప్తున్నాను బాబు.
చెప్పండి.
చెప్పు, నువ్వు అడిగి నువ్వు ప్రశ్న చెప్పు, నేను స్ట్రైట్గా చెప్తా చెప్పు.
అదే ఒక హిందూ వ్యక్తి నిజమైన దేవుణ్ణి తెలుసుకొని హిందూలోకి రావడం ఎట్లా క్రిస్టియన్?
చూడు ఇప్పుడు ఫస్ట్ ఆగు ఫస్ట్ నిజమైన దేవుడు ఆయన దేవుడు ఉండడు, దేవుడు ఒకడే, ఆయనే శ్రీరామచంద్రుడు, ఆయనే విష్ణుమూర్తి.
ఓకే,
ఇంకేంటి ఇంకా ఇంకా నెక్స్ట్ ఏంటి క్వశ్చన్? ఆయన్నే నువ్వు పూజించాలి, అది నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చెప్పు.
ఇప్పుడు వాళ్ళిద్దరు నేనండి. వాళ్ళిద్దరు నేను, వాళ్ళిద్దరినే పూజించాలంటున్నా.
ఎవరు ఇప్పుడు నీకు నేను చెప్పేది, ఇప్పుడు భగవంతుడు అనే ఆయన విశ్వవ్యాప్తం, నువ్వు కావాలనుకుంటే ఏ పేరుతో అయినా ఆయన పూజించవచ్చు.
ఓకే
కానీ హిందువులు ఎక్కువగా పూజించేది విష్ణుమూర్తిని పూజిస్తారు, శివుణ్ణి పూజిస్తారు.
ఓకే,
వాళ్ళిద్దరూ ఒకటే, శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపాయ అని ఉంటది. వాళ్ళు మొత్తానికి భగవంతుడు అనే ఆయన ఒక్కటే. నీకు ఏ రూపం కావాలి అరే ఎరిపోక చెప్పేది రా బాబు, అరే ఎరిపోక చెప్పేది ఫస్ట్, నువ్వు చెప్పిందా మొత్తం విన్న తర్వాత మాట్లాడు.
అంటే ఇప్పుడు వాళ్ళంటే అంటే అందరిలో బలమైన వాళ్ళు ఎవరు? నీకు మ్యాటర్ లేదంటే నీకు కోపం వస్తుంది, మ్యాటర్ లేదంటే కోపం వస్తుంది.
ఎరిపోకు లంజోడకు మా చెప్పేది వినకుండా మ్యాటర్ లేదంటే ఇంద్ర ఎరిపోకు లంజోడకు, అందుకని మేరీ లంజ ఏసు లంజా కొడుకు అనేది.
నేను అడిగేది అందరిలో పవర్ఫుల్ ఎవరంటే అని అడిగాను. అందరిలో పవర్ఫుల్ ఎవరు?
అందరిలో పవర్ఫుల్ కాదురా, దేవుడు ఒక్కడేరా బాబు. నువ్వు నీకు ఏ రూపం కావాలంటే ఆ రూపంలో కొలుచుకోవచ్చు అని చెప్తున్నా. ఉన్న భగవంతుడు ఒక్కడే.
మరి వాళ్ళిద్దరికి ఎందుకు స్పెషల్ గా ఇచ్చారు మరి?
కాదు, గుద్ద మీద
ఎవరు
ఒక శ్రీరాముడికి కృష్ణుడికి స్పెషల్ గా ఎందుకు ఇచ్చారు?
తన్నించుకున్నాడు, మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, దేవుడు అవుతాడా? గుద్ద మీద తన్నించుకుని మొహం
ఇప్పుడు కాదురా బాబు
వాళ్ళిద్దరు
మీద ఉమ్మేయించుకున్నాడు.
చెప్తా, అది కూడా చెప్తా, కాదు అది కూడా చెప్తా.
నేను చెప్పేది నేనండి, అంటే నేను నా
ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు రా బాబు, నీకు గుండె నొప్పి వచ్చిందంటే నువ్వు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తావా, డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తావా?
ఏ
నేను చెప్పేది మీకు
ఏరా
ఈడు చర్చికి
అర్థమైందంటే,
అరే ఎరిపు నీకు అర్థం కావట్లేదురా ఎరిపుకు నా కొడక.
వెళ్తాడు సార్ ప్రార్థనకి, ఈడు చర్చికి వెళ్తాడు పాస్టర్ దగ్గరికి.
నేను అనేది ఏంటంటే, మీరు ఇందాక ఒక మాట అన్నారు, దేవుడు అనేవాడు విశ్వమంతా ఉంటాడు, ఎవరి రూపంలో అయినా పూజించుకో, అదే ఒక్కడే ఉంటాడు.
ఒక్కడే ఒక్కడే భగవంతుడు ఒక్కడే. మనం ఎవరినైనా ఏ రూపంలో అయినా కొలుచుకోవచ్చు.
ఎవరు నేను చెప్పేది ఓకే, ఇది బాగుంది.
నీలాగా ఏసుగాడినే పూజించాలని
ఏ రూపంలో కొలుచుకోవచ్చు,
కాదండి, ఇప్పుడు మన ఆశ సార్ ఒక
ఉండదు, అర్థమైందా?
ఏ రూపంలో అన్నా కొలుచుకోవచ్చు అంతే.
ప్రశ్న అడగాలండి ఇతన్ని. దేవుడు అంటే గుద్ద మీద దండించుకునేవాడా, జనాలను తప్పు చేస్తే తన్నేవాడా?
ఏ రూపం
నువ్వు చెప్పయ్యా.
ఏమండి, అడిగిన దానికి సమాధానం చెప్పరా?
జనాల్ని తప్పులు చేస్తే మందలించేవాడే దేవుడు, గుడ్డ మీద దండించుకునేవాడు దేవుడు కాదు.
అడిగిన దానికి సమాధానం చెప్పరా? అడిగిన దానికి సమాధానం చెప్పరా?
అరే నీకు అడిగిన దానికి సమాధానం చెప్పాను రే ఎర్రిపుక, నీకు అర్థం కాకపోతే మొహం మీద ఉందించుకున్నాడు ఆడు,
మొహం మీద మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, మొహం మీద ఉమ్మేయించుకున్నాడు.
నేనేమన్నానండి, మీరు
ఆడు నీచాతి నీచుడు ఆడు.
<laughs>
విశ్వానికి ఒకటే దేవుడు అన్నారు, అందరి రూపంలో అన్నారు. అలా స్పెషల్ గా వీళ్ళిద్దరిని మీరు ఎందుకు
అవును, వాడు మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, గుద్ద మీద దండించుకునేవాడు కాదు.
అవునరా బాబు, నీ ఇష్టం రా. ఇప్పుడు మేము మా అమ్మలో కూడా దేవుడిని చూసుకుంటారు, మాకు మా అమ్మే దేవతరా, దేవుడు రా అన్ని.
సరే, ఇంకెంతమంది పుడతారండి?
ఎర్రిపుక
ఇంకెంతమంది పుడతారు దేవుళ్ళు?
ఎంతమంది అయినా పుడతారు.
ఎంతమంది అయినా పుట్టొచ్చురా, ఎంతమంది అయినా పుట్టొచ్చు, అసలు పుట్టకూడదు పోవచ్చు.
ఎంతమంది అయినా పుట్టినప్పుడు మరి స్పెషల్ గా రాముడికి కృష్ణుడికే ఎందుకు ఇస్తున్నారు ఎక్కువ ఇంపార్టెన్స్?
మాకు జీవన విధానం
వాళ్ళ ఇష్టం,
నేను తెలుసుకోవాలని
నేర్పించారు.
జనాలు ఎక్కువ మంది ఆయన ఇష్టపడ్డారు, మేమేం చేస్తాం?
చేశాను నేను.
ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి అని
కాదు, మన జీవన విధానం నేర్పించారండి,
అంటే మీరు తెలుసు
కాదు కాదు సార్, ఇంకోటి కూడా గోపి గారు, ఇంకోటి కూడా ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి అని ఎందుకు ఎక్కువ మంది ఫ్యాన్స్ అంటే ఎక్కువ మంది ఇష్టపడ్డారు ఆయన, అంతే.
మానవాళికి జీవన విధానాన్ని నేర్పించారు.
అమితాబ్ బచ్చన్ ఎక్కువ మంది
అంతే.
అవునండి,
ఇష్టపడ్డారు, అది వాళ్ళ ఇష్టం, జనాల ఇష్టం, మనం ఎవరు వీళ్ళని ఇష్టపడడానికి?
కాదండి. ఇప్పుడు కాదు, ప్రతి ఒక్క జంతువులో, ప్రతి ఒక్క జీవిలో, ప్రతి దాంట్లో దేవుడు ఉంటాడు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు.
అవును అవును.
మాట్లాడినప్పుడు ఈ జంతువుల్ని చెట్లని ఎందుకు పూజించట్లేదు? రాముని కృష్ణుని
ఎందుకు పూజించట్లా?
ఎందుకు పూజించరు?
పూజించట్లేదు?
పూజిస్తారు కదా ఎరుపుక.
కాదండి, ఇప్పుడు చెట్లని రక్షించండి, వృక్షో రక్షిత రక్షిత అని
రోజు దేనికి పూజిస్తున్నారు?
కాదురా,
గవర్నమెంట్ అన్ని తెగ చెప్తున్నాయిగా.
రోజు నేను అనేది
ఎందుకు
ఆ
ఇప్పుడు మీరు గుడికి వెళ్తున్నారు.
కాదురా, తులసి చెట్టుకి పూజ చేస్తారు కదరా, వేప చెట్టుకి పూజ చేస్తారు కదరా, మర్రి చెట్టుకి పూజ చేస్తారుగా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మనిషిని చంపిన శిక్ష, జింకను చంపితే పెద్ద శిక్ష, నెమలిని చంపితే ఇంకా శిక్ష. మనుషుల కంటే మనిషిని చంపినా బెయిల్ వస్తుంది కానీ జింకని, ఒక నిమిషం బాబు, ఒక నిమిషం అడిగావయ్యా నన్ను చెప్పని.
అవునండి, మీ తులసి చెట్లు అన్నిటిలో ఉన్నప్పుడు చెప్పేదండి, చెట్లు అన్నిటిలో ఉన్నప్పుడు ఓన్లీ ఒక తులసి చెట్టుని ఎందుకు పెట్టుకుంటున్నారు?
ఇనయా అరే ఇంద్ర బాబు, అరే ఏసు ఇను
తులసి చెట్టు 24 గంటలు ఆక్సిజన్ ఇస్తుంది మనకి, 24 గంటలు ఆక్సిజన్ ఇస్తుంది.
చెట్లు అన్ని సమానమైన చెట్లు అన్నప్పుడు సమానం అన్నప్పుడు
ప్రపంచంలో ఏ చెట్టు కూడా 24 గంటల ఆక్సిజన్ ఇవ్వదు.
ఓకే.
కాబట్టి తులసి చెట్టుకి అంత విలువ. అది కాకుండా తులసి చెట్టు రక్త శుద్ధి చేస్తుంది బాడీలో.
ఏంటండి?
అందుకే దాన్ని నీళ్ళలో
అవును, కాదు, అది
తప్ప నీ అక్క దెంగ తొలగించు.
కలుపుకొని తీర్థం లాగా తీసుకుంటే.
న్యాచురల్, అది న్యాచురల్ అండి. అది అంటే అది న్యాచురల్, అది న్యాచురల్.
ఆన్సర్ వినవా నువ్వు?
అవును, నేచురల్
అదేరా
దేవుడు గారు యొక్క సృష్టి అది
కాదు అది, పిచ్చోడా.
భగవంతుడి సృష్టిరా
మరి
న్యాచురల్.
బాబు.
నేచురల్ ఎట్ట? 2000 సంవత్సరాల క్రితం నేచురల్ వీళ్ళు ఎట్ట చెప్పారు? మన పండితులు, హిందూ గ్రంథాల్లో ఉన్న పండితులు చెప్పారు తులసి ఒక గొప్పతనం గురించి.
ఆహా, అది అంటే అది స్పెషల్ గా దేవుడిలాగా పుట్టిందా ఏంటండి?
ప్రతి దాన్ని కూడా బాబు వినయ్య, ప్రతి దాన్ని కూడా ఆధ్యాత్మికాన్ని ముడిపెట్టారు తీసుకొచ్చి. ప్రతి దాన్ని పసుపు ఆడుకోమన్నారు.
మీరండి
ప్రపంచంలో పసుపు ఎవడు వాడు ఇండియాలో తప్ప, ఎందుకని మంచి యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది అది. ఇలాంటివన్నీ కూడా శాస్త్రీయత జోడించారు బాబు ఇనయ్య, ఇవన్నీ శాస్త్రీయత జోడించారు మనకి.
అదేనండి, ప్రతి దాంట్లో ఉన్నాడు దేవుడు అని చెప్పేసి అన్ని.
వీడు వినడు సార్, వీడికి క్రైస్తవుడు వినడు సార్, ఓన్లీ అడుగుతుంటాడు అంతే.
ఎబ్బే ఎర్రిపు కూడా సార్ వీడు. ఆ ఇప్పుడు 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 ప్రతి పండక్కి ఇప్పుడు మనం ఉగాది చేసుకుంటాం.
క్రైస్తవులు వినరు, అడుగుతుంటారు అంతే.
జీవితం అంటే ఏంటి? అన్ని రకాలు చేదు, మంచి, చెడు అన్నీ ఉంటాయి.
మరి చికెన్ ఎందుకు తింటున్నారండి?
దాని గురించి చెప్పేది ఉగాది, సంవత్సరం ఆరంభం అది.
చికెన్ ఎందుకు తింటున్నారు? కాదు, చికెన్ ఎందుకు తింటున్నారు?
నీకు ప్రశ్న అడగటం తప్ప సమాధానం వినటమే తెలియదు నీకు.
ప్రతి కాదండి, ప్రతి జంతువులో దేవుడు ఉన్నప్పుడు ప్రతి జంతు
వీడి వినే దాని మీద వీడి కాన్సన్ట్రేషన్ లేదు సార్.
ఆ వీడికి నోరు తప్ప చెవులు పనిచేయవండి వీడికి.
ఈయన అందుకని అమ్మనా బూతులు తెంగేది ఈయన.
నేను
పని చేయ వీడికి వినాలి
ఆ
అడిగిందని చెప్పండి.
కదా. అరే లంజావుడక, నువ్వు అడిగిందే చెప్తున్నావురా నీ అమ్మని
ప్రతి జంతువులో ఉన్నప్పుడు
కాదు, అసలు
దెంగ, నువ్వే
కోడిని ఎందుకు
యేసులో
వినట్లేదు ఎరిపుక నా కొడక.
పూజిస్తున్నారన్నారు?
ఇప్పుడు కాదబ్బా, మనం యేసుని ఎందుకు నమ్మాలి? నువ్వు ఒక్కటి చెప్పు.
వాడు రోమన్ సైనికుల చేత దెంగించుకున్నాడు సార్, అందుకని నమ్మాలి.
కాదు కాదు, నువ్వు యేసుని ఎందుకు నమ్మాలి ఫస్ట్ అది చెప్పు నాకు, మిగతా తర్వాత మాట్లాడదాం. ఏంటి ఆయన నమ్మితే కలిగే లాభం ఏంటి?
ఆయనే దేవుడు కాబట్టి.
అది ఏంటి లాభం?
ఎవడు చెప్పాడు నీకు?
సరే దేవుడే, మనకేంటి లాభం చెప్పు.
లాభం అంటే ఇప్పుడు ఇట్లా మాట్లాడు నువ్వు ఆయన ఇట్లా బూతులాడు, ఇట్లా రెండు గొడవలాడు, ఇట్లా రావు
ఓరే బాబు, నువ్వు లాభం, నేను అడిగిన ప్రశ్న, యేసుని నమ్మితే నాకు కలిగే లాభం ఏంటి?
అరే ఇంతకంటే ఘోరంగా మాట్లాడాడు రాడు.
ఇప్పుడు వినాయకుడిని నమ్మా, ఒక నిమిషం ఆశ్లేష గారు, వినాయకుడిని నమ్మా నాకు లాభం కలగల, రాముడిని కలిగే లాభం కలగల, ఇప్పుడు యేసుని నమ్ముకుంటే కలిగే లాభం ఏంటి
నేను ఒక మనిషి అవుతావు అండి నువ్వు. అంటే నువ్వు ఇప్పుడు భూమి మీద దీనికి సంబంధించి లాభాలు అడుగుతున్నావా?
బాబు? అడిగిన దానికి చెప్పయ్యా. యేసుని నమ్ముకుంటే కలిగే లాభం ఏంటి?
అంటే నువ్వు మనిషి అన్నట్టు తెలిసిద్దండి మీరు.
అందరూ మన, అరే బాబు, ప్రపంచంలో క్రిస్టియన్స్, ప్రపంచం జనాభా 800 కోట్లు రా, దాంట్లో 200 కోట్ల మందే మరియం బాబు ఈయన క్యాథలిక్లు 100 కోట్లు, ప్రొటెస్టెంట్ 100 కోట్లు.
నేను అదే ఇప్పుడు కాదు, మీ ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు సైతాన్ గారు పట్టుకున్నాడు మిమ్మల్ని.
అడిగిన దానికి నీకు సమాధానం చెప్పావా? యేసుని నమ్మితే మనకు కలిగే
చెప్పండి చెప్పండి.
లేదు.
లాభం ఏంటి?
యేసుని కలిగితే లాభాలు నేను చెప్తాను, ఒకటొకటేనండి.
చెప్పు.
ఫస్ట్ ఆయన నిజ దేవుడని మీరు నమ్మితే మీ పాపాలన్నీ ఇప్పుడు నుండి క్షమించబడతాయి.
ఇప్పుడు నీ అమ్మని నేను దెంగి చంపేస్తాను రా, నా పాపం క్షమించబడుతుందా? అడిగిన దానికి చెప్పు, నువ్వు ఫీల్ అవ్వకుండా చెప్పు.
దాన్ని నిన్ను చంపేస్తారు కదా.
నీ అమ్మని రేప్ చేసి దాని కుత్తలో బీరు బాటిల్స్ పగలగొట్టి దోపి చంపుతా, అమ్మా మా అమ్మ నా బలానా రాజుగారు చంపాడమ్మా అని చెప్పి నువ్వు ఏడుస్తావు.
సీత సీత
విను విను, నువ్వు ఫీల్ అవ్వకు, అడిగిన దానికి చెప్పు.
ఆహా సీతలోనా సీత, సీత అంటున్నా, సీత అంటున్నా, సీతలో పెడతావా?
క్రిస్టియన్స్ ఎవరు ఫీల్ అవ్వకూడదు. మీ అమ్మ పేరు సీత అయితే పర్వాలేదు, అభ్యంతరం లేదు, నాకు మరియమ్మ అని చెప్పావు.
మత మార్గం ఉంది అదే కదా మీ అమ్మ పేరు.
పెట్టుకో పెట్టుకో, సీతలో పెట్టుకో.
కాదు కాదు, సరే వీళ్ళమ్మ పేరు మరియమ్మ తీసేయండి, సరే మరియమ్మ వద్దు, వీళ్ళమ్మ ఎవరో మన యేసు తల్లి మరియమ్మ అనుకున్నాం. దాని కొత్తలో బీరు బాటిల్స్ పోసి లంజని చంపుతా నేను. ఇప్పుడు యేసు నా పాపం క్షమిస్తాడా?
ఓకే, అవును, నిన్ను చంపేస్తారు కదా.
క్షమిస్తాడు సార్, క్షమిస్తాడు సార్. ఏడు కొద్దు తెంగినా క్షమిస్తాడు సార్.
నిన్ను చంపేస్తారు కదా.
ఎందుకు చంపుతాడు రా?
బాబు అది కాదయ్యా,
ఇప్పుడు నువ్వు నేను చెప్పే సబ్జెక్ట్ అండి, నువ్వు అక్కడ చంపావు, చంపే
కాదు కాదు. ఇప్పుడు యేసు తల్లి మేరీని దాని కొత్తలో బీరు బాటిల్స్ పొడిచి చంపుతా. యేసు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మేరీ పూకులో ఇదిగో ఈ బీరు బాటిల్స్ దోపి మీ అమ్మని చంపానయ్యా, నా పాపం క్షమించవయ్యా, నేను తాగి చేశానంట.
ఓకే.
ఇప్పుడు యేసు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
అవును, ఇప్పుడు మోషేకి కొన్ని నిబంధనలు ఇచ్చాడు దేవుడు.
అడిగిన దానికి చెప్పురా బాబు,
వారిని అమ్మ
అడిగిన దానికే చెప్తున్నారా బాబు, అడిగిన దానికే
అడిగిన దానికి చెప్పురా ఎర్రిపుక్క.
బాబు, నేనేం
అరే ఎర్రిపుక్క
చెప్తున్నారా?
అడుగుతున్నాను, మేరీ కొత్తలో బీరు బాటిల్స్
అడిగిన దానికి చెప్పురా నీ అమ్మని దెంగ లంజ కొడక.
అడిగిన దానికి చెప్పకుండా
దోపాను, మేరీ కొత్తలో బీరు బాటిల్స్ దోపి చంపాను. ఇప్పుడు ఏసై దగ్గరికి వెళ్ళా,
అరే లంగా చెప్పేది ఏంట్రా లంగా, అరే లంగా చెప్పేది నేను ఫస్ట్,
వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు, యెహోవా
అది వచ్చాడు,
నేను
వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు.
వచ్చాడు, యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు,
చెప్పేది నేను ఫస్ట్, అర్థమైందా?
యెహోవా వచ్చేసాడు.
నేను నీలా బూతులు అన్నావు, నేను బూతులు అన్నావు,
కాదు, నేను అడిగిన దానికి నువ్వు ఒకసారి నువ్వు
అరే యెహోవా వచ్చేసాడు రా, నీలోకి యెహోవా వచ్చేసాడు.
నేను బూతులు అన్నావు.
వచ్చేసాడు, నిజాయితీగా ఆలోచించు.
అదే ఆడేవు నువ్వు ఆల్రెడీ.
మేరీ కొత్తలో యేసుగాడి తల్లి మేరీ కొత్తలో బీరు బాటిల్స్ దోపితే, పగలగొట్టి బీరు
అరే అరే బాబు, అది
అది
బాటిల్స్ దోపి చంపితే,
ఇది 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 ప్రపంచం అంతా వినాలి. రాముని కృష్ణుని
వినరా బాబు, అడిగి చెప్పు,
ఒరే
నమ్ముకుంటే ఇది
అడిగిన
బాబు నేను అడిగిన దాంట్లో
ఈ దిక్కుమాలి.
సమాధానం చెప్పురా బాబు.
తప్పే ఉంది, నువ్వే అన్నావు కదరా 100 రేపులు చేసిన అయితే క్షమిస్తాడు నువ్వే అన్నావుగా.
ఇదిరా ఇదిరా బాబు, ఇది దిక్కుమాలను కాదురా బాబు. వాళ్ళు నమ్ముకుంటే ఏంటి అన్న ఆహా ఏసు, అరే బాబు, ఏసుని నమ్ముకుంటే ఏంటి అన్నావు కదా, ఈ బతుకు
నేను అరే బాబు నేనేమన్నా రాముడు క్షమిస్తాడు కృష్ణుడు క్షమిస్తాడు నేనేమని చెప్పాను? చెప్పలేదుగా.
ఇదే
అనేది ఉండదు. నువ్వు కృష్ణుడు రాముని నమ్ముకున్నావు కాబట్టి ఈ మాటలు నీకు అర్థమైందా?
కాదురా, ఇప్పుడు యేసు నమ్ముకుని కలిగే లాభం ఏంటి చెప్పు, స్ట్రైట్గా చెప్పు.
ఈ బతుకున్నావు నీకు. నేను అనేవరా బాబు, అప్పుడు నిబంధనలు పెట్టారు, దాన్ని బట్టి నీ శిక్ష వేస్తారు ఈ భూమి మీద.
ఏ నిబంధనలు?
100 సంవత్సరాలు బతికిన 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చస్తావు నువ్వు.
ఏది మేరీని రేప్ మరి యేసు నమ్ముకోవటం దేనికిరా? ఇంకా దానికి యేసు నమ్ముకోవటం దేనికి?
నేను నీ ఇప్పుడు పరలోకానికి నరకం ముందు ఈ భూమి మీద చచ్చిపోతావు కదా బాబు, నీకు ఇచ్చిన ఆయుష్ పోద్ది కదా,
పరలోకానికి ఎవరు వెళ్ళారు చెప్పు. సరే పరలోకం అన్నావు, సరే ఓకే,
ఏసుగాడే పోయాడు రా బాబు.
నీకు ఆయుష్ పోద్ది కదా.
కాదు పరలోకం ఎవరు వెళ్ళారు?
అవునా బాబు, నువ్వు ఏ విధంగా చేసి ఏంటనేది ఒకటి ఉంటది ఆడ.
ఒరే నీ అమ్మ, అరే యేసు నమ్ముకుంటే పరలోకం అన్నావు, పరలోకం ఎవరు వెళ్ళాడు చెప్పు, పోనీ ఏదన్నా చెప్పు.
ఏది నేను చేస్తే నేను పొడిచేయడానికి వెళ్తావు బాబు.
ప్రూఫ్ చూపించు మాకు.
అలా అక్కడికి వెళ్ళిన వాళ్ళు తెలిసింది బాబు, దేవుడు వెళ్ళారు.
అదే ప్రూఫ్ చూపించురా నువ్వు వెళ్ళాడు నీకెలా తెలుసురా?
ఒరే ఎవడు ప్రూఫ్ చూపు, ఒకటి చెప్పు, ఒకటి పేరు చెప్పరా.
అది బైబిల్లోనే ఉందగారా బాబు.
ఇప్పుడు మా స్వర్గానికి భక్త రామదాస్ వెళ్ళాడు, ఒరే బాబు విను, భక్త తుకారాం వెళ్ళాడు, పుష్ప విమానం వచ్చి ఆయన తీసుకొని వెళ్ళింది.
నేను
అలానే యేసు నమ్ముకున్నందుకు ఎవడు పరలోకం వెళ్ళాడు, వాడి పేరు చెప్పు నువ్వు.
చెప్పాను కదా, నేను చనిపోయి మూడో రోజులు ఇస్తానని చెప్పాడు కదా బాబు.
ఒరే వాడి సంగతి కాదురా నేను
చనిపోయి
లోపడేం కాదు
అడుగుతుంది,
కనపడకుండా వెళ్ళాడు కదా,
నీ అమ్మ
భక్తులు యేసు భక్తులు
బైబిల్లో ఉందరా అది.
ఎర్రిపుక్క.
ఎవరు వెళ్ళారు పరలోకం?
అందుకని ఈ నమ్మనాబూతులు లెంగేది లంజ కొడుకుని.
సార్ ఈయన అందుకే సార్ అమ్మ నా నేను యేసు భక్తుడు ఎవరు వెళ్ళాడు పరలోకం?
అదే ఈ లంజా కొడుకులకి
నువ్వు బైబుల్ ఎవరు వెళ్ళారని అన్నావు.
విష్ణువు నమ్ముకున్నందుకు భక్త తుకారాం పుష్ప విమానం వచ్చి తీసుకుని స్వర్గానికి వెళ్ళిపోయింది.
బైబిల్ అనేది ఒక టెక్స్ట్ బుక్ రా బాబు.
యేసుగాడిని నమ్ముకున్నందుకు స్వర్గలోకం ఎవరు వెళ్ళారు?
ఆ నీలాంటి వాళ్ళు ఎందుకు వెళ్తారా బాబు?
ఇది నా ప్రశ్న.
దేనికి వెళ్తారా?
అది
నేను తప్ప వేరే దేవుడు లేడు, నా యందే తప్ప రావటానికనన్నా అక్కడ ప్రింట్ వేస్తే నువ్వు వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు అని చెప్తే సోద్యగితే సరిపోద్దా?
లంజ కూడా అదే చెప్పుద్దిరా, నా దగ్గరికి వస్తే మంచి స్వర్గం ఇస్తా, 1000 రూపాయలు ఇవ్వు, మంచి స్వర్గం చూపిస్తా అంటది లంజ.
వీళ్ళు
లంజ కూడా అదే చెప్పుద్ది, 1000 రూపాయలు ఇస్తే బాగా పూకు నాకించుకొని స్వర్గం చూపిస్తా అంటది అది.
మ్యాటర్ లేనప్పుడు వదిలిపెట్టదంగాలయ్యా, ఈ మాటలు అనవసరం.
మరి అది యేసుగాడి వేసి ఒకటేనా? ఏరా పిచ్చినా కొడక, వాడు ఎవడు వ్యాపారం కొద్దీ వాడు చెప్తుంటాడు రా మాటలు. నీ పోటీ ఎర్రిపూగా నమ్మితే ఇలానే ఉంటది. వేసి కూడా అదే చెప్పుద్ది, స్వర్గం చూపిస్తా అంటది.
కాదు గోపి గారు, ఈడు ఎర్రిపూకోడు కాబట్టి ఆ మొత్తంలోకి వెళ్ళి ఈడు పిచ్చి పూకోడు సార్, నిజంగా పిచ్చి పూకోడు ఈడు, నెంబర్ 1 పిచ్చి పూకోడు ఈడు.
అప్పే సార్ నిజంగా పిచ్చి పూకోడు సార్ వీడు, పిచ్చి మొదటి రకం పిచ్చి పూకోడు.
ఆడెవడో వాడిని ఇజ్రాయిల్లో గుద్ద బగలు దెంగితే ఆ లంజా కొడుకు ఆడు చేస్తే ఆడు నమ్ముకుంటే ఈడికి స్వర్గం వస్తుంది అనుకున్నాడు.
సార్ ఇజ్రాయెల్ ప్రజలే 1% ఇజ్రాయెల్ ప్రజలు అంటే 1% నమ్మరు అక్కడ వేస్తున్నా అసలు.
ఈడంత ఎర్రిపూకాడు ఈడు.
ఈడు నమ్ముతున్నాడు,
పిచ్చి పూకు నాయలు. ఏరా ఉన్నా చచ్చావా?
వాడు అక్కడ పడిపోయి ఉంటాడు ఇంకా.
దెంగేశాడా?
పిచ్చి నా కొడుకు.
అరే యేసు ఉన్నావా చచ్చిపోయావా?
జంప్ అయినాడు, జంప్ అయినాడు, జంప్ అయినాడు.
జంప్.
ఇప్పటిదాకా మాట్లాడుతున్నారా? Sir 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 సార్ నాకు డౌట్ ఏంటంటే ఇప్పటిదాకా అసలు ఏం డిస్కషన్ జరిగింది?
సర్లేండి.